నమస్తే, welcome to R Voice. నేను జర్నలిస్ట్ నవత. వేదాలు సమగ్ర జ్ఞానం, విజ్ఞాన శాస్త్రానికి మూలం. సాంప్రదాయకంగా మనం వాటిని రక్షిస్తున్నాం. నేటి సమాజంలో విశ్వాసాన్ని సజీవంగా ఉంచాలంటే వేదాల గురించిన అత్యాధునిక జ్ఞానాన్ని సామాన్యులకు అందచేయాలి అని రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్ R S S సర్సంఘచాలక్ డాక్టర్ mohan bhagwat తెలిపారు. శ్రీరామ జన్మభూమి తీర్థక్షేత్ర న్యాస్, శ్రీ సద్గురు గ్రూప్ పూణే బాలగంధర్వ రంగమందిర్లో సంయుక్తంగా నిర్వహించిన వేద సేవకుల సన్మాన కార్యక్రమంలో ఆయన మాట్లాడారు. అయోధ్యలో నాలుగు వేదాలను పఠిస్తూ సుదీర్ఘమైన అనుష్ఠానం చేసిన వేద సేవకులను సత్కరించారు. మహారాష్ట్రలోని వివిధ ప్రాంతాల నుంచి రెండు వందల నలభై మంది పురోహితులు, స్వచ్ఛంద సేవకులు ముప్పై ఆరు దశల్లో నవంబర్ రెండు వేల ఇరవై రెండు నుంచి ఈ సంవత్సరం ఫిబ్రవరి వరకు దాదాపు పదహారు నెలల పాటు ఈ అనుష్ఠానం జరిపారు. వేదాలు కేవలం పురాతన గ్రంథాలు మాత్రమే కాదని, మన ఆధ్యాత్మిక వారసత్వానికి పునాది అని, జీవితంలోని ప్రతి అంశంలో లోతైన జ్ఞానం, అంతర్దృష్టిని అందజేస్తున్నాయని డాక్టర్ భగవత్ చెప్పారు. ఈ జ్ఞానాన్ని ప్రపంచ శాంతి సందేశంతో ప్రపంచానికి తీసుకువెళ్లగల కొత్త తరానికి తాజా రూపంలో ముందుకు తీసుకెళ్లాల్సిన అవసరం ఉంది అని సూచించారు. తాజా అంతర్జాతీయ పరిణామాలను ఉదహరిస్తూ ప్రతి చోట ఉదాసీనత, అసమానతలు పెరుగుతున్నాయని తెలిపారు. ప్రపంచ శాంతిని అస్థిరపరిచేందుకు ప్రపంచ వ్యాప్తంగా ఉన్న దుష్ట శక్తులు ఏకమయ్యాయి. బంగ్లాదేశ్ మొదటి ఉదాహరణ కాదు. ఇది అమెరికా, పోలాండ్, అరబ్ వసంతంలతో ప్రపంచపు సాంస్కృతిక క్షీణతతో ప్రారంభమవుతుంది. అది భారత్కి చేరుకోవచ్చు అని హెచ్చరించారు. ఈ దుష్ట శక్తులను ఎదుర్కోగల సామర్థ్యం మనకు ఉంది. మనం దీన్ని చెయ్యగలం. ఎందుకంటే మనకు వేదాలు వంటి మన గ్రంథాల రూపంలో జ్ఞానం ఉంది. మన జ్ఞానం ఆలోచనను కాలానికి అనుగుణంగా అర్థం చేసుకునే భాషలో సమాజం ద్వారా అందించాలి అని చెప్పారు. భారతీయ సంప్రదాయం కుటుంబ విలువ వ్యవస్థకు పాతుకుపోయేలా యువతరంతో కుటుంబ విలువలను పంచుకునే ప్రాముఖ్యతను ఆయన ఈ సందర్భంగా ప్రస్తావించారు. ప్రపంచవ్యాప్తంగా కుటుంబ వ్యవస్థ నాశనమవుతున్నప్పుడు దేశంలో ఉన్న కుటుంబ విలువ వ్యవస్థ కారణంగా ఇది పురాతన కాలం నుండి భారతదేశంలో ఇప్పటికీ బలంగా ఉందని డాక్టర్ భగవత్ గుర్తు చేశారు. వేద సేవకులను పిలిచి వారు పూజలు చేసిన ప్రతి చోట ఈ విలువలను చేయాలని సర్సంఘచాలక్ పిలుపునిచ్చారు. మానవులు అభ్యాసం నుంచి నేర్చుకుంటారు కాబట్టి అభ్యాసం తత్వశాస్త్రం వెలుగులో బోధించటం జరగాలి. ఎలాంటి వివక్షకు తావు లేకుండా ఈ విధంగా చెయ్యాలి అని స్పష్టం చేశారు. వేదాలలో అంటరానితనానికి స్థానం లేనప్పుడు ఈ అసహ్యకరమైన వివక్ష ఎందుకు ఉండాలని డాక్టర్ భగవత్ ప్రశ్నించారు. విశ్వ హిందూ పరిషత్ ఉపాధ్యక్షుడు, శ్రీరామ జన్మభూమి తీర్థక్షేత్ర ట్రస్ట్ ప్రధాన కార్యదర్శి చంపత్రాయ్, ట్రస్ట్ కోశాధికారి స్వామి గోవిందదేవ్ గిరిజీ మహారాజ్, పూణేలోని భారత్ వికాస్ గ్రూప్ కు చెందిన doctor Hanumanth Gaikwad, Sakal media group chairman Abhijit Pawar, సద్గురు గ్రూప్ వ్యవస్థాపక చైర్మన్ యశ్వంత్ కులకర్ణి కూడా ఈ సందర్భంగా మాట్లాడారు. అయోధ్యలోని రామమందిర ప్రాంగణంలో శేషనాగ, సమకాలీన ఋషులు వాల్మీకి, వశిష్ఠ, విశ్వామిత్ర, అగస్త్య, గిరిజనుల రాజు నిషాదరాజు, శబరి ఆలయాలతో సహా పద్దెనిమిది ఆలయాలను నిర్మించబోతున్నట్లు చంపత్ రాయ్ తెలియజేశారు. ఆలయాన్ని సందర్శించే ఇరవై ఐదు వేల మంది యాత్రికులకు అందించే జీరో డిశ్చార్జీ, పర్యావరణ అనుకూలమైన వ్యవస్థలపై తాము కృషి చేస్తున్నామని చెప్పారు. సంత్ జ్ఞానేశ్వర్ రచించిన పాసాయధానం రామరాజ్య మేనిఫెస్టో అని ఆచార్య గోవిందదేవ్ గిరిజీ తెలియజేశారు. చాలా దుష్ట శక్తులు ఈ దేశాన్ని నాశనం చేయడానికి పూనుకుంటున్నాయని, వాటిని అణిచివేయడానికి ప్రతి ఒక్కరూ సమాజం కోసం, దేశం కోసం మన జీవితంలోని కొన్నేళ్లు ఇచ్చే వ్యవస్థను మనం సృష్టించాలని ఆయన సూచించారు. ఏదేమైనా దేశం, ధర్మం మనకు రెండు కళ్ళ లాంటివి. వాటిని మనం ఏ ఒక్కదాన్ని తక్కువ చేసినా, ఏ ఒక్కదాన్ని పట్టించుకోకపోయినా భవిష్యత్తు అంధకారంగా మారుతుంది అనే విషయాన్ని చాలా స్పష్టంగా చెప్పారు. ఇందులో ప్రముఖ పాత్ర పోషించాల్సింది భారతదేశంలో ప్రపంచవ్యాప్తంగా ఉన్న సనాతన ధర్మాన్ని నమ్మే వాళ్ళే. సనాతన ధర్మాన్ని, భారతదేశాన్ని కాపాడటంలో ప్రతి ఒక్కరూ కూడా నిమగ్నం అవ్వాల్సిన అవసరం ఉంది. మన చుట్టుపక్క దేశాలలో ఆల్రెడీ సనాతన ధర్మాన్ని అలాగే హిందువులను ఊచకోత కోయడం మొదలుపెట్టారు. భారత్లో అడుగు పెట్టాలంటే ఇప్పటికీ భయపడుతున్నారు. కానీ మనం సంఘటితంగా లేకపోతే, మన బలహీనత వాళ్ళకు బలంగా మారితే భారతదేశం మీద కూడా ఇలాంటివి జరగడానికి ఆస్కారం ఉంటుంది. కాబట్టి సంఘటితంగా అడుగులు ముందుకు వేయాల్సిన అవసరం ఉందని చెప్పారు. మీరేమంటారు? కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. మోర్ వీడియోస్ కోసం మన ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. నచ్చిందా లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి. ప్రతిరోజు చెప్తున్నదే మళ్ళీ చెప్తున్నాం, ఈ ఛానల్కి మీ అందరి, మన ఛానల్కి మీ అందరి ఆర్థిక చేయూత చాలా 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 అవసరం. అది ఒక్క రూపాయి నుంచి మీకు తోచిన సహాయం ఏది చేసినా కానీ మన ఛానల్ ఇంకొక మెట్టు ఎదగడానికి ఉపయోగపడుతుంది. సో తప్పకుండా సపోర్ట్ చేయండి. సపోర్ట్ చేయాలి అనుకునే వాళ్ళు సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ కనిపిస్తుంది. వన్ టు ఫైవ్ లెవెల్స్ ఉంటాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్ పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ కూడా ఉంటాయి, అలా అయినా సపోర్ట్ చేయొచ్చు. అండ్ చూస్తున్న ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేయండి. దీంతో పాటు మనదే ఇంకో ఛానల్ it's me నవత అని కూడా ఉంది, దాన్ని కూడా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. వీలైనంత మందికి ఈ వీడియోని షేర్ చేయండి. మీ అభిప్రాయం మన ఛానల్ ద్వారా ఇంకా ఎలాంటి కార్యక్రమాలు కావాలి అనుకుంటున్నారనేది కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. జై భారత్.